మేడం గారిని ఈరోజు చైర్పర్సన్ సీట్లో ఉండి సభను అధ్యక్షత వహించవలసిందిగా మనవి చేస్తున్నామండి.
మున్సిపాలిటీ అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమావేశానికి ప్యానెల్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సార్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అధికారులు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన అభి మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బాగున్నాను.
ఇది మున్సిపాలిటీ ప్రాపర్టీనా లేదా ప్రైవేట్ ప్రాపర్టీనా?
అన్న, ఇది గతంలో మన మున్సిపాలిటీ వాళ్ళే కట్టినారు.
సార్, ప్రాపర్టీ ఎవరిది? మున్సిపాలిటీదే. మనం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నామా లేదా? ట్యాక్స్ వసూలు చేయకపోతే మున్సిపల్ ప్రాపర్టీ అవుతుంది. సరే, మున్సిపాలిటీ అనుకుందాం కొద్దిసేపు. రెండు వందల మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క సభ్యుల దగ్గర ఇరవై వేల రూపాయలు వాళ్ళు డబ్బు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. మరి మున్సిపాలిటీకి ఇస్తున్నారా? మీరేమన్నా మెంబర్షిప్ డబ్బు కలెక్ట్ చేస్తున్నారా?
వాయిదా కాదు సార్, పూర్తి క్యాన్సిల్ చేయాలి దీన్ని. ఎటువంటి సంబంధం లేదు ఇది మున్సిపాలిటీకి, ఎటువంటి సంబంధం లేని సబ్జెక్టు. రెండు వందల మంది సిఆర్సీలో రెండు వందల మంది సభ్యులు ఉన్నారు. ఓ సభ్యుని దగ్గర ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. ఈ తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఏడన్నా స్లమ్లోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడితే ఒక కాలువో ఒక రోడ్డు వస్తుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. కోట్ల రూపాయల డబ్బు ఉన్నప్పుడు పది లక్షల రూపాయలు పెట్టి వాళ్ళ వాళ్ళు రిపేర్ చేసుకోగల సత్తా ఉంది, శక్తి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా క్యాన్సిల్ చేయండి, వాయిదా కాదు క్యాన్సిల్ చేయండి.
సార్ అందరికీ నమస్కారము. సార్ ఈ సిఆర్సి క్లబ్ది సార్ ఒక మాట బాగుండండి మీరు. ఈ సిఆర్సి క్లబ్లో పెట్టుకున్న బడ్జెట్ ఇది ఆమోదం తెలపండి. ఎందుకంటే అక్కడ గేమ్స్ పెట్టి ఆ గేమ్స్ నుంచి పిల్లలంతా డ్యూటీగా అన్ని పెట్టి పెద్ద పెద్ద గేమ్స్ ఆడి అక్కడ అన్ని పోతాము.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఈ ఈ అమౌంట్ మన జనరల్ ఫండ్ నుంచి పెడుతున్నారా, వేరే వాళ్ళు ఎవరైనా గ్రాంట్ ఇచ్చారా? జనరల్ ఫండ్ నుంచి. గతంలో ఏమంటే ఎంపీ గ్రాంట్ కింద, ఇంకో గ్రాంట్ కింద వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు. ఆ విధంగా అయితే బాగుంటుందేమో, ఆలోచన చేయండి.
లేదు, ఆదాయం ఇంతకుముందు కూడా జనరల్ ఫండ్లో పెట్టాము. దానికి లేదు,
పెట్టలేదు పెట్టలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మీరు చూసుకోండి, గౌరవ ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వాళ్ళు ఇచ్చారు.
రెండు వేల పద్నాలుగు జనరల్ ఫండ్లో పెట్టాము దాన్ని. సార్ ఒకసారి చెక్ చేయండి.
దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
రెండు లేదు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఫండ్లో నుంచి గవర్నమెంట్లో అమౌంట్ పెట్టారు.
ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాదు, మున్సిపాలిటీ కాదు, ఇది మున్సిపాలిటీ కాదు, ఇది మున్సిపాలిటీ కాదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
ఆమోదం తెలిపేయండి అంతే, మళ్ళీ ఆమోదం తెలిపేయండి సార్.
ప్రైవేట్ ప్రాపర్టీకి మున్సిపాలిటీలో మీరు వాళ్ళ దగ్గర రెండు కోట్ల రెండు మూడు కోట్ల రూపాయల డబ్బు ఉంది.
ఈ ఈ సిఆర్సి క్లబ్ నుంచి చాలా మంది పిల్లలు చాలా మంది పిల్లలు గేమ్స్ ఆడేకి
సిఆర్సీలో రెండు మూడు కోట్ల రూపాయల డబ్బు ఉంది. మీరు ఏ విధంగా పెడతారు మున్సిపాలిటీ డబ్బులు?
గేమ్స్ ఆడేకి పెద్ద పెద్ద దాంట్లో పోయి గేమ్స్ ఆడి వాళ్ళు అవార్డు తెచ్చుకున్నారు, గేమ్స్ అన్ని తెచ్చుకున్నారు.
ఈ తొమ్మిది లక్షల ఎనభై వేలు ఎక్కడన్నా స్లమ్ ఏరియాలో పెట్టండి. పది పదివేల రూపాయలు పని పని చేయలేకుండా మనం పదివేల రూపాయలు పని చేయలేకుండా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ప్రైవేట్ ప్రాపర్టీ పెట్టాల్సిన అవసరం ఏమొస్తుంది? పదివేల రూపాయలతో ఒక పైప్ లైన్ వేయలేకుండా వాళ్ళ దగ్గర రెండు కోట్ల రూపాయల డబ్బు ఉంది.
సార్ ఓటింగ్ పెట్టండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అదే సిఆర్సీలో రెండు కోట్ల రూపాయల డబ్బు ఉంది. వాళ్ళు పది పది లక్షలు పెట్టి చేసుకోలేరా వాళ్ళ డ్యూటీ? మనం చేయాలా?
చెప్పండి.
టౌన్కు సంబంధించిన రిక్రియేషన్ కాబట్టి దీనిలో డెవలప్మెంట్గా భాగంగా మానసిక వికాసం కోసం అందరూ అక్కడికి వస్తారు, ఆడతారు అనే ఉద్దేశంతో, అది మరుగున పడిపోయి అవన్నీ కాలిపోతున్నాయి ఉద్దేశంతో దాని నుంచి రిక్వెస్ట్ రావడం మూలంగా ఈ అంశం పెట్టామండి. అది కాదు అని సభ్యులు కనుక ఆమోదించకపోయినట్లయితే దాన్ని క్యాన్సిల్ చేస్తాం.
మెజారిటీ
లేదు విచారించి విచారించి
ఆమోదం మెజార్టీ సభ్యులు ఆమోదం తెలుపుతున్నారు, ఆమోదం తెలపండి
ఇక్కడ మీరు ఒక్క నిమిషం, మెజారిటీ సభ్యులు అనేది వాస్తవమే.
సార్ ఒక్క నిమిషం సార్, విచారించి విచారించి మళ్ళీ వాయిదా పెడతామంటే మళ్ళీ కౌన్సిల్లో పెడతాం, లేదు ఆమోదిస్తే ఆమోదిస్తాం.
మీరు ఇప్పుడు ఎందుకంటే మెజారిటీ ఉంది కాబట్టి మేమేం పెట్టేస్తామంటే దాన్ని మేము ఒప్పుకోకపోవడానికి కాదు.
సార్. సార్ మెజార్టీ కౌన్సిల్ ఆమోదం తెలుపండి, ఆమోదం తెలపండి.
మెజారిటీ సభ్యుల ఆమోదం మీరు తీసుకోండి. కానీ కానీ ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. ప్రైవేట్ ప్రాపర్టీకి ప్రైవేట్ ప్రాపర్టీకి మీరు ఏ విధంగా పెడతారు?
మెజార్టీ కౌన్సిల్ ఆమోదం ఉంది కాబట్టి ఆమోదం తెలపండి,
నేను అడుగుతాను, రేపు నా ఇంటికి రిపేర్ పెట్టమని అడుగుతా, పెడతారా మీరు?
ఆమోదం తెలపండి. మెజార్టీ కౌన్సిల్ ఆమోదం తెలపండి.
నా ఇంటికి రిపేర్ పెట్టమని అడుగుతాను, పెడతారా మీరు?
మెజారిటీ సభ్యుల ఆమోదాన్ని తీసుకుంటామండి. తమరు ఏం నిర్ణయం తీసుకుంటారు
ఇది పూర్తిగా పూర్తిగా విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం.
మెజారిటీ సభ్యుల ఆమోదం తెలుపుతున్నాం, ఆమోదం తెలుపుతున్నాం.
ఇది ఇది మంచిది కాదు. ఎట్లంటే ఎట్లా మున్సిపాలిటీ డబ్బు ఏదో సభ్యుల మద్దతు ఉంది కదా అని ఎట్లంటే ఎట్లా మీరు డబ్బు పెట్టడం మంచిది కాదు.
నెక్స్ట్ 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 ఇరవై ఏడు ఇరవై ఏడు ఆమోదం తెలుపుతున్నాం. ఇరవై
వర్క్ పెడతారు, గ్రాంట్ వాళ్ళదే. వార్డు కౌన్సిలర్కి ఏమన్నా అక్కడ ఇంటిమేషన్ ఉంటుందా? అప్రూవల్ చేసే ముందు కూడా ఏమైనా ఇంటిమేషన్ ఉంటుందా? వార్డు ఎక్కడన్నా పని పెడతానారా, ఏమన్నా మెజర్మెంట్ చేసుకున్నారా? ఏం తెలియలేదు మాకు, ఏం తెలియలేదు. గ్రాంట్ కింద నేను అట్లా నేను అడుగుతా ఉండేది అభివృద్ధి చేస్తాను మేము, దానికి ఓకే. కానీ మనకు వార్డు కౌన్సిలర్కి అక్కడ ఏం మీరు ఎస్టిమేట్ వేస్తున్నారు, ఏం మెజర్మెంట్ చేస్తారని చెప్పి ఏమైనా ఇంటిమేషన్ ఇస్తారా అండి? అట్లా కాదు, నిధులు అవే వాళ్ళే శాంక్షన్ చేస్తారు, అది అనలేదు. నేను నా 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 క్వశ్చన్ అర్థం చేసుకోలే మీరు.
సార్, వార్డ్ కౌన్సిల్కి ఇంటిమేట్ చేస్తారని చెప్పండి.
ఇప్పుడు నా క్వశ్చన్ అర్థం చేసుకోలే. వార్డులో మీరు ఇక్కడ వర్క్ పెట్టారు కదా, అదేమన్నా మనకి ఇంటిమేషన్ చేస్తారా, ఎక్కడ పెడుతున్నారు వర్క్, ఏం వర్క్ పెడుతున్నారు అనేది? మనం చేయకుండా పెట్టారు ఎట్లా ఇది? ఏందో మీరు అర్థం కాలేదు చెప్పే జవాబు.
సార్,
అర్థమే కాలేదు చెప్పింది. ఇది మన అజెండాకి ఎట్లా వచ్చింది? ఏమన్నా కలలో ఏమన్నా వచ్చింది వాళ్ళకి ఏమన్నా ఇట్లా పెట్టాలా వార్డులో అని చెప్పి? వార్డు మెంబర్ అడగలేదు నేను.
ఏ A A funds నుంచి ఏ వర్క్ చేసినా తమరు వార్డులో తమరు ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం మాకు ఉంది.
I'm asking ward member. Intimate చేయాలి కదా సార్, మళ్ళీ ఇంటిమేట్ చేయకుండా నిన్న కొన్ని వార్డులు పెట్టినారు.
ఇంకోసారి రిపీట్ చేయండి సార్, ఖచ్చితంగా మీకు తెలియజేస్తాము మా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి.
ఓకే, దానికి దీనికి అభ్యంతరం లేదు, కానీ నెక్స్ట్ జరగబోయే పని కన్నా మనం ఇంటిమేట్ చేయండి.
ఖచ్చితంగా వన్ సార్
అని ఒక డాక్యుమెంట్ పాయింట్ ఆరు యాభై ఆరు అడుగులు అని చెప్పి ఇంకో డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ లో క్లియర్ కట్ గా ఇచ్చాడు సార్. ఒక డాక్యుమెంట్ లో యాభై ఆరు అడుగులు హిదాయత్ అనే అమ్మిన వ్యక్తి యాభై ఏడు అడుగులు ఒకటి, తొంభై నాలుగు అడుగులు ఒకటి. ఈ ప్లాన్ లో కరెక్ట్ క్లియర్ కట్ గా ఉంది. వీళ్ళు ఇచ్చిన ప్లాన్ తొంభై నాలుగు అడుగులు అడుగులు ఒకటి, యాభై నాలుగు అడుగులు ఒకటి. ఈ కింద కనపడుతున్నది ఉంది ఒలిసా రోడ్లోని మంగళ వెంకట వీధి సందు. ఇది మంగళ వెంకట వీధిలోని సందు. ఇది సందుని ఆక్యుపై చేసుకొని బిల్డింగ్ కట్టినారు. ఇంతకు ముందు కూడా మీకు చాలాసార్లు కంప్లైంట్ చేశాను నేను. ఈయన బిల్డింగ్ కట్టేసినాడు. ఈ బిల్డింగ్ మీరు ఏం చెప్తారు, ఏం తీసేశారు? ఉండండి, ఆయన మీరు ఇస్తాను. వీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. ఎన్ని నెలలు యాక్షన్ తీసుకుంటారు మీరు చెప్పండి. టీవీ గారు మీకు కూడా చెప్పినాము. అంటే వాళ్ళు ఆక్యుపై చేసుకుని పెట్టి రేపు పొద్దున్న మీరు నోటీస్ ఇస్తారు, నోటీస్ ఏం చేస్తారు?
దాని మీద చర్య క్రిమినల్ కేసు క్రిమినల్ కేసు పెట్టాం.
సార్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చినప్పుడు మీకు కంప్లైంట్ చేశాను నేను, మీరు పోయారు పోయారు చూసుకున్నారు, మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసేసినారు.
ఈ మా లేదు లేదు
బాబు టీపీఓ బాబు సీజ్ ఫైల్ చేయను,
చెప్పద్దండి ఆ మాట. కరెక్ట్గా కరెక్ట్గా చెప్పండి నాకు.
దాని మీద
ఫైల్ చేయి.
ఒక్క నిమిషం.
విత్ ఇన్ మంత్లో చేస్తాం. విత్ ఇన్ మంత్లో క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాను.
ఏం చేస్తారు చేయండి, విత్ ఇన్ వన్ మంత్ ఎందుకు మీకు?
ఆల్రెడీ నోటీస్
డాక్యుమెంట్స్ తెప్పించుకోండి టీపీఓ గారు, డాక్యుమెంట్స్ తెప్పించుకోండి. డాక్యుమెంట్స్లో ఏమన్నా మెమోరాండం ఉంటే ఇమీడియట్
సార్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఆయనకి తెలుసు, నీకు తెలుసు, అన్ని అందరికీ తెలుసు డాక్యుమెంట్స్ ఏముండాలనేది. డాక్యుమెంట్స్ ఏముండాలి మీకు అందరికీ తెలుసు, డాక్యుమెంట్స్ ఏముండాలనేది.
దాని మీద నోటీసులు ఇచ్చాము
దానికి తోడు ఒక ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినాడు ఆయన.
దాని మీదనే చర్య తీసుకున్నాం.
ఏం చర్యలు తీసుకుంటారు సార్? కట్టించిన తర్వాత ఏం చర్యలు తీసుకుంటారు మీరు?
కోర్టులో కేసు వేసి ఇది చేస్తాం.
కోర్టులో కేసు అయితే ఎప్పుడు జరుగుతుంది అది కేసు?
దాని మీద
మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్యుపై చేసుకుంటే మీరు కోర్టులో కేసు వేస్తారా? ఎప్పుడు జరుగుతుంది అది కోర్టులో కేసు వేస్తే మీరు?
దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం అన్న.
ఎన్నిసార్లు చెప్పినాను కమిషనర్ గారు మీకు?
అఫెన్సర్కి
రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది కాబట్టి ఆయన వెరిఫికేషన్
సార్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ యాడ్ వరకు ఉంది, మీరు ప్లాన్ ఇచ్చినారు, దీని వరకే ఉంది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీది.
దానికి సప్లిమెంటరీ ప్లాన్ ఉందా?
దానికి ప్లాన్ దానికి ప్లాన్ అయితే కన్నా లేదు సార్. యాక్చువల్గా వన్ సెంట్ అందుకు
దానికి ప్లాన్ లేదు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, అంటే కబ్జా చేసినారు స్థలం, మున్సిపాలిటీ స్థలం కబ్జా చేసి మీరు నిద్రపోతున్నారా?
దాని మీద సీజ్ చేస్తాం మేము.
ఎప్పుడు సీజ్ చేస్తారు?
అయిపోయింది సార్.
చేయండి, చేసి మళ్ళీ దాని మీద ఏం చర్య తీసుకొని చెప్పండి నాకు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అంటే మా వాళ్ళు జరిగేటివి మాకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారం ఆడితే మేము చూస్తా ఉండాలి కళ్ళు మూసుకొని.
లేదన్న, తప్పకుండా చర్య తీసుకుంటాం. సీజ్ చేస్తాము,
పదహారు సార్లు చెప్పినా కంప్లైంట్ చేస్తాను దీని మీద.
సీజ్ చేస్తాము. నోటీసులు ఆల్రెడీ ఇచ్చినాము.
రెండు ఫ్లోర్లు కట్టాడు, మూడో ఫ్లోర్కి పోతున్నాడు.
లేదు,
అది బైపాస్ రోడ్లో దగ్గర దగ్గర యాభై లక్షల ప్రాపర్టీ, మున్సిపాలిటీ ప్రాపర్టీ యాభై లక్షల ప్రాపర్టీ.
దాని మీద సీజ్ చేస్తాము వన్ సెంట్ది. ప్లస్ దాని మీద క్రిమినల్ క్రిమినల్ ఇష్యూ
దాని తర్వాత గోవింద్ రెడ్డి సార్ పక్కన ఆయన డాక్యుమెంటు, మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు ఇవన్నీ నా డాక్యుమెంట్లు కాదు. ముప్పై మూడు అడుగులు గోవింద్ రెడ్డి, ఈయన దగ్గర దగ్గర నలభై ఎనిమిది అడుగులు యాభై అడుగులు ఆక్యుపై చేసుకుని కట్టినాడు. ఈయన ఉండే స్థలం ముప్పై మూడు అడుగులు, ఆయన కట్టిన స్థలం యాభై అడుగులు. ఏం చేస్తున్నారు మీరు?
దాని మీద ప్లాన్ తీసుకున్నాను ఇంతకుముందు ఇచ్చినారు,
ఎక్కడుంది ప్లాను? చూపించండి. ప్లాన్ ఎంత ఉంది? ప్లాన్ ఎంత ఉంది? ముప్పై మూడు అడుగులు ప్లాన్ ఉంది. ఆయన కట్టింది యాభై అడుగులు కట్టినాడు దగ్గర దగ్గర.
చూపిస్తాను
మున్సిపాలిటీ ఆయన స్థలం ఆయన కూడా ముప్పై ఐదు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేస్తున్నాడు.
చూపిస్తాను.
మున్సిపాలిటీ వీధిని ఆక్యుపై చేసుకుంటే కట్టుకుంటే మీరు నిద్రపోతున్నారా?
దాని మీద నోటీసులు కూడా ఇష్యూ చేశామన్నా. చర్య
సార్ నోటీస్ కాదు సార్, నేను చెప్తాను. నోటీస్ ఎప్పుడు జరుగుతుంది సార్? ఏం చేస్తారు మీరు? ఏమి ఇచ్చినారు? మాన్యువల్ నోటీస్ ఇచ్చారు నాకు. వాళ్ళకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ జరుగుతుందా?
మాన్యువల్ నోటీస్ కూడా ఆన్లైన్ కూడా ఇచ్చాము.
అవును సార్, ఏడిచ్చినారా ఆన్లైన్ మీరు?
నీకు పెట్టిస్తాను
నాకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు, మాన్యువల్ నోటీస్ నా దగ్గర ఉంది. అది చింపేస్తారా?
ఆన్లైన్ కూడా
మళ్ళీ మూడు ఫ్లోర్లు కట్టుకుంటే నిద్రపోతున్నారా?
ఆన్లైన్ నోటీస్ కూడా ఇష్యూ చేశాము.
సార్ కమిషనర్ గారు సమాధానం చెప్పండి నాకు.
ఆన్లైన్ నోటీస్ ఇష్యూ చేశాము.
మూడు ఫ్లోర్లు కడతా అంటే నిద్రపోతున్నారా బైపాస్ రోడ్లో?
అప్పుడు అది ఇష్యూస్ పని చేయకుండా ఆన్ ఆఫ్లైన్ ఇచ్చింది సార్. తర్వాత ఇష్యూ వర్క్ ఆన్లైన్ ఇష్యూ చేశాం
వీధి స్థలము ఆయన ఇరవై అడుగు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేసుకుంటే నిద్రపోతున్నారు ఇద్దరు. ఆక్యుపై చేసుకుని కడతా అంటే మీరు
చేస్తాం సార్. దాన్ని కూడా
ఏ రివ్యూ చేస్తున్నారు మున్సిపాలిటీ వీధుల్లో? ఏమన్నా మున్సిపాలిటీలో మీరు ఏమన్నా?
సార్, మాకు కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి.
సార్ సీజ్ చేస్తాం.
నోటీస్ ఇచ్చి మేము వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, డాక్యుమెంట్ తీసుకోవాలి, అది వెరిఫై చేసుకోవాలి. ఎలా అంటే అలా కాదు, ప్రశ్నించండి, సమాధానం చెప్తాము.
సార్ అదే సార్ నేను చెప్తా ఉండేది
ఆ కన్స్ట్రక్షన్ ఏంటో మీకు తెలుసు, ఎందుకు అక్కడ గొడవ జరుగుతుందో తెలుసు. సభలో వచ్చి మైక్లో పట్టుకుని అడిగితే నేను సమాధానం చెప్పాలి అంటే సమాధానం చెప్పాను కాదు. ఇక్కడ విషయం ఏంటంటే వినండి, మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన వాటన్నిటికీ నేను పద్ధతిగా సమాధానం ఇచ్చాను.
సార్. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. మీరు డాక్యుమెంట్ ఇచ్చారు, ప్లాన్ ఇచ్చేసారు, ప్లాన్ ప్రకారం ఉంది అని నేను అడుగుతాను, అంతే నేను అడుగుతాను మీకు
మాకు మాకు దాచిపెట్టాల్సి కాదండి, మాకు దాచిపెట్టే ఉద్దేశం ఉంటే మీకు ప్లాన్ అవన్నీ ఇవ్వము మేము. మాకు దాచిపెట్టే ఉద్దేశం లేదు. ఏ యాస్టీజ్ గా ఏముందో మీకు ఇచ్చాము, అక్కడ నోటీస్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ తీసుకున్నాం, సర్వేని పిలిచాం. మేము వెళ్ళగానే కూల్చేయడానికి జేసీబీలు పెట్టి కూల్చేసే పద్ధతి మాది కాదు. మేము వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ గా సమాధానం తీసుకొని కోర్టులో ఫైల్ చేస్తాము.
సార్. వాళ్ళు కట్టేటప్పటి నుంచి ముందు నుంచే చెప్తున్నా మీకు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా నేను, నేను ముందు నుంచే చెప్తున్నా మీకు.
వినండి కౌన్సిలర్ గారు, కోర్టులో ఫైల్ చేస్తాము, ఫైల్ చేస్తాము.
ఆయన కడుతున్నాడు, ఆయన ఆక్యుపై చేసుకున్నాడు స్థలం, ఒక సెంటు స్థలం ఆక్యుపై చేసుకున్నాడు.
వినండి, అలా కాదు, మేము నిద్రపోవటం లేదు. మేము నిద్రపోతే చాలా వర్షాలు జరిగింది, నిద్రపోలేదు మేము.
ఒక సెంటు స్థలం దగ్గర నలభై యాభై లక్షల స్థలం ఆక్యుపై చేసుకున్నాను.
మీరు అలా కాదండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాం.
మీకు లెటర్ కూడా ఇచ్చాను నేను, నేను లెటర్ కూడా పెట్టాను మీకు, మీకు లెటర్ కూడా పెట్టాను నేను.
అంతేగాని నిద్రపోవటం ఏంటండి? అవునండి, నేను సమాధానం ఇచ్చాను, ప్రతిదీ ప్రతిదీ సమాధానం ఇచ్చాను.
ఎన్ని నెలలు లెటర్ పెట్టాను నేను?
హైడ్ చేయలేదు, ఏమి ఒక్క విషయం హైడ్ చేయలేదు.
నాకేం ఇవ్వలేదు, ఆడ ఏం సమాధానం ఇచ్చారు చెప్పండి? నాకు డాక్యుమెంట్స్ అడిగినారు, మీరు డాక్యుమెంట్స్ ఇచ్చినారు అంతే. నాకు ఈ డాక్యుమెంట్స్ లేకుండా చూడండి, చూసారా మీరు డాక్యుమెంట్స్ లేకుండా అనేది?
అవును, మరి ఇంకేంటి? ఇప్పుడు వెళ్ళి కొట్టేయడం ఉండదండి, మాకు పద్ధతి ఉంటది. నోటీసులు ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి, కేసు ఫైల్ చేయాలి, కోర్టులో పెట్టాలి, ఇది మా ప్రొసీజర్.
సార్ హండ్రెడ్ పర్సెంట్ పద్ధతి ఉంటుంది, దాన్ని నేను ఒప్పుకుంటాను, నేను లేదనలేదు. నీకేడా ఎన్ని దినాలు,
అదే నేను కూడా చెప్తుండేదండి, ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, చేస్తాము.
ఏ ఏడు నెలలు ఎనిమిది నెలల నుంచి ఇదే పంచాయతీ జరుగుతూ ఉంటుంది మీకు.
మీరు ఇవాళ అడిగారు, మీకు సమాధానం చెప్తాము, చేస్తాము అని చెప్తున్నారు కదా టీపీఓ.
వీలైనంత తొందరగా చేస్తాం
మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు
టీపీ ఏం చేస్తారు సార్? టీపీఓ మీరు చెప్తేనే టీపీఓ చేసేది. టీపీఓ ఏం చేస్తారు పాపం?
కాదండి, కాదు, ఆయన హెడ్, ఆయన దగ్గర నుంచి నాకు వస్తాయి.
టీపీఓ ఏం చేస్తారు?
మీకు ప్రతిదీ ప్రతి నిమిషం మీకు మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము, అన్నీ ఇచ్చాం డాక్యుమెంట్ సహా.
ఏమిచ్చారు? ఏది ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్. మీరు డాక్యుమెంట్ తప్పితే ఏది ఇవ్వలేదు మీరు.
అది నేను ఇచ్చిందే అండి. అతను ముప్పై ఎనిమిది అడుగులుంటే యాభై మూడు కడుతున్నారు అని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నేనే, అది మీరే చెప్పారు.
ఏం సార్?
ఇది ముప్పై మూడు అడుగులు, ముప్పై ఎనిమిది ఉంటే యాభై మూడే అన్నారు.
మీరు ఇలే నాకు, నేను చెప్పింది మీరు ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు డాక్యుమెంట్ అదే కదా ఇచ్చాను నేను.
అవును, డాక్యుమెంట్ ఇచ్చినారు, నేను అడిగిన తర్వాత ఇచ్చారు మీరు. ఆడ చూసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చారు.
మేము చూస్తాము, ప్రొసీజర్ ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకొని మీకు తెలియజేస్తాం సార్.
ఎన్ని నెలలు టైం పడుతుంది సార్?
చేస్తామండి, వీక్ డేస్లో చేస్తాం.
వీలైనంత తొందరగా ఇచ్చేస్తాం సార్.
ఆ?
వీలైనంత తొందరగా సీజ్ చేస్తాము దాన్ని.
ఆ.
ప్లస్ టెండర్ ఇస్తే.